చందుర్తి మండలం ఆశిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన బొజ్జగట్టు పున్నాలు అనే వ్యక్తి తన తమ్ముడితో భూ వివాదాలు నడుస్తున్నాయని, తన తమ్ముడు అధికారుల అండదండలు చూసుకుని తనను ఇబ్బంది పెడుతున్నాడంటూ చందుర్తిలోని పోలీస్ స్టేషన్ తహసీల్దార్ కార్యాలయం సమీపంలోని సెల్ టవర్ ఎక్కి ఆందోళనకు దిగాడు. అధికారులు స్పందించి తనకు న్యాయం చేస్తేనే కిందికి దిగుతానని ఆవేదన వ్యక్తం చేశాడు. గమనించిన పోలీసులు రెవెన్యూ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని పోలీసులు బుజ్జగించి హామీ ఇవ్వడంతో టవర్ పై నుండి కిందకు దిగాడు. ఈ విషయంపై చందుర్తి సీఐ వెంకటేశ్వర్లను వివరణ కోరగా తన సోదరుడు మోహన్ వ్యవసాయ బావి నుండి నీళ్లు ఇప్పించాలని టవర్ ఎక్కాడని, ఈ విషయంపై ఇరు వర్గాలను కౌన్సిలింగ్ చేయడం జరుగుతుందని సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు.
ఆహా, వాళ్ళు ఆహా, ఈసారి మాట్లాడతా నేనే వత్తపా, నేను వత్తపా.
సార్ అట్లా ఫుల్ సార్లు అయ్యారు సార్.
నాకు ఈ- ఈ నిమజ్జనం అయిపోవాలని చూస్తున్నా.
సార్ ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయ్యాయి సార్, ఇప్పుడు కాదు.
నేను వస్తా పోయి వస్తా. నేను నేను ఒక గంట సేపు పని చూసుకుని వస్తా.
దిగు, అందరూ చచ్చిపోయి.
అటువంటి బొజ్జగట్టు పున్నాలు, అదేవిధంగా మోహన్, ఇంకో బ్రదర్ ఆల్రెడీ చనిపోయినాడు. వీళ్ళకి సంబంధించిన ఆస్తి వ్యవసాయ భూమికి సంబంధించిన విషయంలో ఆ, వాళ్ళకు వాళ్ళు కొంచెం నీళ్ళు ఇవ్వడం లేదు వ్యవసాయ బావి నుండి అని చెప్పు, అదేవిధంగా కొంత భూమి కలిసేది ఉందని చెప్పి వీళ్ళకు గత కొన్ని రోజుల కింద గొడవ అయితే వాళ్ళిద్దరిని కూడా నేను ఎంఆర్ఓ ముందు బైండ్ ఓవర్ చేసినాను. అదే క్రమంలో వీళ్ళు వాళ్ళ పెద్ద మనుషుల సమక్షంలో కూడా మాట్లాడుకొని ట్రై చేసినారు, కానీ కాలేదు. మీన్ వైల్ ఇతను ఏం చేసిండంటే నా తమ్ముడు సం నా తమ్ముడు నా వ్యవసాయ భూమిలో నీళ్ళు ఇవ్వడం లేదు అని చెప్పి ఈరోజు ఈ యొక్క ముందు పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఉన్నటువంటి సెల్ టవర్ ఎక్కినాడు. తీరా నేను అతన్ని పిలిపించి నేను న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం వల్ల మళ్ళీ టవర్ ఎక్కిండు. సో ఆ సందర్భంగా నేను ఈ తెలియజేయమనగా ఎవరైనా ఆ విధంగా చట్ట వ్యతిరేక పనులు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. టవర్ ఎక్కారని చెప్పి బ్లాక్మెయిల్ రా చేయకూడదు. ఆత్మహత్య చే చేయడం కూడా నేరమే. అతన్ని ఈ విధంగా చేసినందుకు కూడా మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా అతని యొక్క ఈ వ్యవసాయ సంబంధించిన భూమిని కూడా నేను విజిట్ చేస్తా అని చెప్పి చెప్తున్నాను.